కామ్రేడ్ పైలా చంద్రమ్మ 6 దశాబ్దాలు అవిరామంగా విప్లవోద్యమంలో ప్రజల తరపున పోరాడింది అని, ఆమె స్ఫూర్తితో ఆపరేషన్ కగార్ వ్యతిరేకంగా పోరాడదామని CPI ML new democracy AP రాష్ట్ర అధికార ప్రతినిధి చిట్టిపాటి వెంకటేశ్వర్లు అన్నారు. చంద్రమ్మ 5వ వర్ధంతి సభ కాశీబుగ్గ పీకేఆర్ కళ్యాణ మండపంలో న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్ అధ్యక్షతన జరిగింది. సహాయ కార్యదర్శి వంకల మాధవరావు వేదికపై వక్తలు పాల్గొని మాట్లాడారు. సభ ప్రారంభానికి ముందుగా అరుణ పతాకాన్ని తాండ్రా ప్రకాష్ ఆవిష్కరించారు. అనంతరం చంద్రమ్మ చిత్రపటానికి పూలమాల వేసి సీనియర్ కమ్యూనిస్టు నాయకులు వంకల పాపయ్య నివాళి అర్పించారు. 2 నిమిషాల పాటు విప్లవ నివాళులు అర్పిస్తూ సభ మౌనం పాటించింది. ఈ సభలో చిట్టిపాటి వెంకటేశ్వర్లు కార్యక్రమంలో పలు ప్రజా సంఘాల నాయకులు కుసుమ, గొరకల బాలకృష్ణ, వీరాస్వామి, ఎం వినోద్, సలావరపు కృష్ణవేణి, ఈశ్వరమ్మ, సారా జగన్, ఎస్ నీలంరాజు, రామారావు, సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడితే శ్రీకాకుళంలో విప్లవకారులు తుపాకులు ఎందుకు పెట్టారు? ముందు తుపాకులు పట్టింది ఎవరు? హింసను ప్రేరేపించింది ఎవరు? హింసకు పునాది ఎవరు? మీరు ఆలోచన చేయండి. ఒక్క శ్రీకాకుళమే మీ అందరికీ ప్రత్యక్ష ఉదాహరణ నేను చెప్తాను. తెల్లగుడ్డలు వేసుకొని మైదాన ప్రాంతాల నుంచి అడవుల్లోకి పోతే అమాయకంగా ఉండే ఆదివాసులు వాళ్ళ గుడిసెలు వదిలి, వాళ్ళ పల్లెలు వదిలి అడవుల్లోకి పరుగులు తీసినట్టు అమాయక ఆదివాసీ గిరిజనులు. అటువంటి గిరిజనులు చైతన్యం పొంచి ఊరేగింపుల ద్వారా, మెమోరాండాల ద్వారా విజ్ఞాపన పత్రాలు ఇచ్చి, అయ్యా ఆదివాసీలకి వాళ్ళకి వాళ్ళ పొలాల్ని మైదాన ప్రాంతం వాళ్ళు లాక్కుంటున్నారు, వాళ్ళకి కిరోసిన్, ఉప్పు, పప్పు ఇటువంటి ధాన్యాలు ఇచ్చి వాళ్ళ చేత దొంగ ప్రామిసరీ నోట్లు రాయించుకొని వాళ్ళ భూములు కైవసం చేస్తున్నారు అని చెప్పి ఆదిభట్ల కైలాసం, వెంపడాపు సత్యం, ఇటువంటి అనేక మంది వాళ్ళు చైతన్యం చేసిన సందర్భంలో ఊరేగింపులు జరిపారు తప్ప, ఉద్యమాలు జరిపారు తప్ప ప్రారంభంలో ఆయుధాలు పట్టలేదు, ప్రారంభంలో తుపాకులు పట్టలేదు. ప్రారంభంలో వాళ్ళందరూ ఊరేగింపులుగా వచ్చి ఊరు ఊరు కదిలి సభలు జరుపుకున్నారు. సభలు జరుపుకునేటప్పుడు మొదటి గిరిజన సభ జరిపేటప్పుడు ఆ గిరిజన సభ మీద ఆనాడు భూస్వామి గుండాలు దొంగచాటుగా ఉండి కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో మొదట చనిపోయింది కోరన్న మంగన్నలు. ఆదివాసీ గిరిజనులు వాళ్ళు తుపాకులు ధరించలేదు, వాళ్ళు విల్లంబులు ధరించలేదు. సాదాగా ఊరేగింపుకు వచ్చే మీద ఒక భూస్వామి గుండాలు తుపాకీతో కాల్పులు జరిపితే నేల కొరిగారు, చనిపోయారు, నెత్తురు చిందించారు. మొదట జరిగిన తుపాకీ తుట్ట, మొదట పేల్చిన తుపాకీ తుట్ట భూస్వాములది. భయపడతారనుకున్నారు గిరిజనులు, కానీ సంఘం అండతోటి, సంఘం బలంతో భుజాలకెత్తుకొని కోరన్న మంగన్నల శవాల్ని ఊరేగింపు తీసుకొని ఊరూరా ఊరేగించుకుంటా నెత్తుడికి నెత్తురు బాకీ తీర్చుకుంటాం, ఎర్ర జెండాకి జై. వాళ్ళకి తెలిసిన భాషలో, వాళ్ళకి తెలిసిన యాసలో ఊరేగింపు జరుపుకుంటా వచ్చి.